నేను ఆశ్రమంలో ఊరికే నడుస్తూ ఉన్నప్పుడు ఒక చెట్టు వంక చూసి ఈ కొమ్మను నరికేయండి అన్నాను. ఎందుకంటే ఇది ప్రజలు తిరిగే చోటు. రోజూ చాలామంది తిరుగుతూ ఉంటారు. మూడు వారాల తర్వాత ఈదురు గాలులు వచ్చాయి. ఆ కొమ్మ విరిగి కింద పడింది. దాంతో వాళ్ళు అప్పుడు ఏమన్నారంటే, ఆ ఓ సద్గురు, ఈ కొమ్మను నరికేయమన్నారు, మనం నరకలేదు, ఇప్పుడిది పడిపోయింది, ఇదేంటి అనుకుంటూ నన్ను అడిగారు. తగినంత శ్రద్ధ పెట్టి చెట్టు జ్యామితిని గమనిస్తే కనుక ఏ కొమ్మ ముందు విరుగుతుందో నేను చెప్పగలను. మీరు అన్నిటి జ్యామితి మీద శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తే, మీరు కూర్చునే నిలబడే విధానాలతో సహా, అప్పుడు మీరు ఒక యోగి అవుతారు. ఎందుకంటే యోగాను దాని భౌతిక వ్యక్తీకరణ పరిధిలో దాన్ని హఠయోగా అంటారు.
Which is called as Hatha Yoga.
దీని అర్థం ఏంటంటే మీ శరీర జ్యామితిని నెమ్మదిగా విశ్వజ్యామితికి సమలేఖనం చేయడం నేర్చుకోవడం. ఎందుకంటే మీరు అన్నీ గ్రహించగలిగే ఏకైక మార్గం అదే.